నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడలా.
ప్రభునందు ప్రియులకు, దేవుని పిల్లలకు మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు Calvary cross ministry తరపున మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున నూతన సంవత్సరంలోనికి మనమందరం అడుగుపెట్టిన సందర్భంగా ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ తన మాటను వాగ్దానంగా ఇచ్చేందుకు మన మధ్యకు వచ్చి ఉన్నాడు. చదువుకుందాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనము నుండి, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను అని ప్రభు మాట్లాడుచున్నాడు. మన జీవితాల్లో ప్రతిదినము క్రొత్తదనాన్నే కోరుకుంటూ ఉంటాం. నూతనముగా వస్తువు కొనాలన్నా, నూతనముగా వస్త్రాలకైనాను, నూతనముగా ఆహార పదార్థాలు భుజించుటకైనాను ఎంతో ఆశతో వేగిరపడుచు ప్రయాసపడి వాటిని పొందుకోవాలని పరిగెత్తుతూ ఉంటాం. అయితే దేవుడు ఇక్కడ ఒక చక్కటి మాటను తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన నీ పట్ల నూతన క్రియ చేయుచున్నాను అని. మొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏం కార్యం ఆయన మన పట్ల జరిగించబోతూ ఉన్నాడు, ఆయన ఎట్టి బలము కలిగి ఈ కార్యాన్ని మన పట్ల జరిగిస్తాడు, ఆయన ఎలా ఉంటాడు అనేదాన్ని మనం తెలుసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో మాట తెలియజేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 15వ వచనంలో, యెహోవా నాకు నేను మీకు పరిశుద్ధ దేవుడను. అలాగే లేవి 19వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని ప్రభు మాట్లాడుచున్నాడు. ఇంతవరకు ప్రియదేవుని బిడ్డ, నీ జీవన విధానాన్ని, నీ ఆత్మీయ ప్రయాణాన్ని ఏ విధంగా కొనసాగించి ఉన్నావో, నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నిన్ను ప్రభు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. నూతనమైన కార్యాన్ని నీ పట్ల జరిగించుటకు మొదటిగా నీవు ఆయన వలె మార్చబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు కనుక అట్టి పరిశుద్ధమైన జీవితాన్ని నీవు కలిగి ఉండాలని, నీవు అన్ని విషయాల్లో పవిత్రపరచబడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇంతవరకు నీకు తెలుసో తెలియకో కంటి చూపు ద్వారా, హృదయ తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా, ప్రవర్తన ద్వారా, ఉద్దేశముల ద్వారా, నోటి మాట ద్వారా ఒకవేళ దేవుని నామానికి ఆయాసకరమైన మార్గంలో నేను నడిచి ఉన్నావా? ఆయనకి ఇష్టం లేని మార్గంలో, ఇష్టం లేని తలంపులతో నీ యొక్క జీవన విధానాన్ని కొనసాగించి ఉన్నావా? ఆయన వలె నీవు మార్చబడుచు, ఏమి ఆయన సన్నిధిలో వదులుకోవాలో వదులుకొనుచు, ఏది ఆయన సన్నిధి నుంచి పొందుకోవాలో పొందుకొనుచు, నూతన స్వభావాన్ని ధరించుకొని నూతనమైన ఉద్దేశాలతో, నూతనమైన ఆలోచనలతో ఈ దినమున దేవుని మాటను పట్టుకుంటేవా, ఈ సంవత్సరం అంతయు ఈ యొక్క వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ప్రభు నెరవేర్చనై ఉన్నాడు. ఇగో నూతనమైన కార్యాలతో నిన్ను నిలపనై ఉన్నాడు. నువ్వేదైతే పొందుకోవాలని ఆశిస్తూ ఉన్నావు, అది నూతన గృహమే అయినా, వాహనమే అయినా, అది ఉద్యోగమైనా, గర్భఫలమే అయినా, లేదా అనారోగ్యంతో ఇంతవరకు బాధపడుచు ఉన్నావా? ఈ నూతన సంవత్సరంలో ఆయన సన్నిధిలో నువ్వు పొందుకొనుచున్న ఈ నూతనమైన కార్యము నూతనమైన ఆరోగ్యం ఇచ్చి నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. నూతనమైన కార్యాలతో ప్రభు నీ ఊహకు మించిన కార్యాలతో నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. కనుక నిన్ను నీవు దేవునికి అప్పగించుకొని పరిశుద్ధతను కాపాడుకొనుచు పవిత్రమైన జీవితం ఆయన సన్నిధిలో చేయుటకు ఈ సంవత్సరం నువ్వు సిద్ధపడినట్లయితే ఆయన నీ యందు, నీ కుటుంబం యందు, నీకు కలిగి ఉన్న సమస్తం యందు నూతనమైన కార్యాలు జరిగించునుగాక. మరి కళ్ళు మూసుకుందాం. ఈ మాట, ఈ వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. తండ్రి నీకే స్తోత్రమయ్యా. సంవత్సరములు జరుగుచుండగా నూతన సంవత్సరమును దయాకిరీటంగా నాకు నీ ప్రియ బిడ్డలందరికీ ధరింపచేసినందుకు నీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ దినమున నీవు మాట్లాడి ఉన్నావు, ఇదిగో నూతన క్రియ నీ అందు నేను జరిగించెదను అని. నీ వలె మేము మార్చబడి నీకు మాదిరిగా మేము జీవించినప్పుడు ప్రభా, పరిశుద్ధతను కాపాడుకొనినప్పుడు ఇదిగో ప్రభా నీ కార్యము నాయందు మాయందు జరిగిస్తానని మాట్లాడుచున్నావు. నూతనమైన కార్యాలు మేము చూచినట్లుగా నీ అందరి ప్రభా భయభక్తులు కలిగి జీవించినట్లుగా నీ బిడ్డలందరికీ అట్టి కృపను కలుగు చేయండి. ఈ దినమున ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ నూతనమైన కృపలతో నింపబడాలి. యేసుక్రీస్తు రక్తం చేత రక్షణ, స్వస్థత, విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే తండ్రి, ప్రతి కుటుంబంలో నెమ్మది, సంతోషము, సమాధానము కలుగు చేసి అవి చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవాని చుట్టూ నీ కంచె వేసి నీ దయా కిరీటం ప్రతి ఒక్కరిపై మా తోటి ప్రతి దైవజనులపై నిలిపి మీరే నడిపించమని, నూతనమైన కార్యాలతో ప్రతి ఒక్కరిని నీ యందు ఆనందింపజేసి నూతనమైన ఆశీర్వాదాలతో వర్ధిల్లింపచేయమని, ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో ప్రత్యేకమైన దీవెనలు ఆశీర్వాదాలు వారిపై కుమ్మరించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. మీ అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. దేవుని యొక్క దయా కనుదృష్టి మీపై నిలిపి నూతనమైన కార్యాలతో మిమ్మల్ని అందరినీ నింపునుగాక.